అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో ఉన్న పలు విగ్రహాల ఎదుట అత్యధికంగా ఫ్లెక్సీలను కొందరు వ్యక్తులు ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యమైన విగ్రహాల వద్ద ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలంటే మున్సిపల్ అధికారుల వద్ద అనుమతులు పొందాలని, లేని పక్షంలో అటువంటి వారిపై చర్యలు తీసుకుంటామని టౌన్ ప్లానింగ్ అధికారిని సుజాత అన్నారు. తాడిపత్రి పట్టణంలో ఎవరైనా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలంటే తప్పనిసరిగా మున్సిపల్ అధికారులతో నిర్వాహకులు అనుమతులు పొందాలని ఆమె తెలిపారు.
శుభాకాంక్షలండి. తాడిపత్రి ప్రజలకు మరియు వ్యాపారస్తులకు విజ్ఞప్తి అండి. మెయిన్గా మన ప్రధాన కూడలిలో ఫ్లెక్సీలు కానీ బ్యానర్లు కానీ మరియు విగ్రహాలు ఎదురుగా, మెయిన్గా విగ్రహాలు ఎదురుగా అండి చాలా మంది ఫ్లెక్సీలు బ్యానర్లు అనేవి ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు మనకి సిబి రోడ్లో గాంధీ విగ్రహం కానివ్వండి, అబ్దుల్ కలాం, అంబేద్కర్ స్టాట్యూస్, వాల్మీకి స్టాట్యూస్, ఇలాంటి మనకు మెయిన్ మెయిన్ విగ్రహాలు చాలా ఉన్నాయి. వాటి ఎదురుగుండా చాలా మంది ఈ ఫ్లెక్సీలు బ్యానర్లు అనేవి ఏర్పాటు చేస్తున్నారండి. దయచేసి మా విన్నపం అండి, వాటి ఎదురుగుండా ఎవరు కూడా అవి పెట్టొద్దు. ఎందుకంటే మనకు చాలా ఇది రోడ్లు అనేవి మనకి చాలా విశాలంగా ఉంది. మనకి మన టౌన్ని చాలా సుందరీకరణంగా చేయాలనేది మన చైర్మన్ గారి ముఖ్య ఉద్దేశం. దాంట్లో భాగంగా మీరు అందరూ ఏంటంటే ఫ్లెక్సీలు మన విగ్రహాలకు ఎదురుగుండా చాలా అడ్డంకులు పెడతా ఉన్నారు. దయచేసి పెట్టొద్దండి. ఒకవేళ అట్లా ఏర్పాటు చేసిన వారిపైన అపరాధ రుసుము ఏర్పాటు చేయబడి చట్టపరమైన చర్యలు అంటే తీసుకొనబడడం జరుగుతుందండి. ఇంకో విషయం ఏంటంటే మన పురపాలక సంఘం చేత అనుమతి తీసుకొని ఎవరైతే ఏమైనా ప్రోగ్రామ్స్ కానివ్వండి, లేదంటే ఏమైనా ఓపెనింగ్ షాప్ ఓపెనింగ్లు కానివ్వండి, ఇవన్నిటి కూడా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దయచేసి మీరు అనుమతి తీసుకోండి, పురపాలక సంఘం నుంచి అనుమతి తీసుకొని ముందు రోజు పెట్టండి. వెనక రోజు నెక్స్ట్ ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే మీరు అవి రిమూవ్ చేసేసేయండి దయచేసి. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది వివిధ ప్రదేశాలకు వెళ్తున్నారండి, ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలు అనేవి ఏర్పాటు చేస్తున్నారు, అట్లానే వదిలేస్తున్నారు. దయచేసి మా తరపు నుంచి విజ్ఞప్తి ఏంటంటే ఎవ్వరికి కూడా వివిధ ప్రదేశాలకు వెళ్ళే వాళ్ళకి ఫ్లెక్సీలు బ్యానర్లు అనేవి పురపాలక సంఘం నుంచి నిరాకరించడం పడిందండి. ఎవరు పెట్టడానికి వీలు లేదు. దయచేసి పట్టణ ప్రజలు గమనించవలసిందిగా కోరడమైంది.